మన టాలీవుడ్ సెలబ్రిటీస్ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రియల్ Age Gap ఎంత ఉందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. జూనియర్ ఎన్టీఆర్ మరియు లక్ష్మీ ప్రణతి. జూనియర్ ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతి కంటే రెండు సంవత్సరాలు పెద్దవాడు. నాగశౌర్య మరియు అనుష శెట్టి. నాగశౌర్య తన భార్య అనుష శెట్టి కంటే నాలుగు సంవత్సరాలు పెద్దవాడు. నితిన్ శాలిని. నితిన్ తన భార్య శాలిని కంటే ఆరు సంవత్సరాలు పెద్దవాడు. నయనతార విఘ్నేష్ శివన్. నయనతార తన భర్త విఘ్నేష్ శివన్ కంటే ఒక సంవత్సరం పెద్దది. వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠి. లావణ్య త్రిపాఠి తన భర్త వరుణ్ తేజ్ కంటే వన్ ఇయర్ చిన్నది. అజిత్ కుమార్ శాలిని. అజిత్ కుమార్ తన భార్య శాలిని కంటే తొమ్మిది సంవత్సరాలు పెద్ద. నాని అంజనా. నాని తన భార్య అంజనా కంటే ఆరు సంవత్సరాలు పెద్దవాడు. నాగార్జున అమల. అమల తన భర్త నాగార్జున కంటే పది సంవత్సరాలు చిన్నది. ధనుష్ ఐశ్వర్య. ధనుష్ తన భార్య ఐశ్వర్య కంటే రెండు సంవత్సరాలు చిన్నవాడు. సూర్య జ్యోతిక. జ్యోతిక తన భర్త సూర్య కంటే రెండు సంవత్సరాలు చిన్నది. కార్తీ రంజిని. కార్తీ తన భార్య రంజిని కంటే మూడు సంవత్సరాలు పెద్దవాడు. రానా మిహికా బజాజ్. రానా తన భార్య మిహికా కంటే ఏడు సంవత్సరాలు పెద్దవాడు. బాలకృష్ణ వసుంధరాదేవి. బాలకృష్ణ తన భార్య వసుంధరాదేవి కంటే ఏడు సంవత్సరాలు పెద్దవాడు. కాజల్ అగర్వాల్ గౌతమ్ కిచ్లు. కాజల్ అగర్వాల్ తన భర్త గౌతమ్ కంటే మూడు సంవత్సరాలు చిన్నది. మంచు మనోజ్ భూమా మౌనిక. మంచు మనోజ్ తన భార్య భూమా మౌనిక కంటే ఏడు సంవత్సరాలు పెద్దవాడు. మంచు విష్ణు విరానిక. మంచు విష్ణు తన భార్య విరానిక కంటే రెండు సంవత్సరాలు పెద్దవాడు. అల్లు అర్జున్ స్నేహారెడ్డి. అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డి కంటే రెండు సంవత్సరాలు పెద్దవాడు. మహేష్ బాబు నమ్రత శిరోద్కర్. నమ్రత తన భర్త మహేష్ బాబు కంటే నాలుగు సంవత్సరాలు పెద్ద. రామ్ చరణ్ ఉపాసన. రామ్ చరణ్ తన భార్య ఉపాసన కంటే నాలుగు సంవత్సరాలు పెద్దవాడు. గోపీచంద్ రేష్మ. గోపీచంద్ తన భార్య రేష్మ కంటే ఐదు సంవత్సరాలు పెద్దవాడు. నిఖిల్ పల్లవి. నిఖిల్ తన భార్య పల్లవి కంటే తొమ్మిది సంవత్సరాలు పెద్దవాడు. పవన్ కళ్యాణ్ అన్నా లెజెనెవా. పవన్ కళ్యాణ్ తన భార్య అన్నా లెజెనెవా కంటే తొమ్మిది సంవత్సరాలు పెద్దవాడు. వరుణ్ సందేశ్ అండ్ వితిక. వరుణ్ సందేశ్ తన భార్య వితిక కంటే నాలుగు సంవత్సరాలు పెద్దవాడు. చిరంజీవి సురేఖ. సురేఖ తన భర్త చిరంజీవి కంటే ఆరు సంవత్సరాలు చిన్నది. వెంకటేష్ నీరజారెడ్డి. నీరజారెడ్డి తన భర్త వెంకటేష్ కంటే ఏడు సంవత్సరాలు చిన్న. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇరవై ఐదు మంది సెలబ్రిటీస్ యొక్క భార్యాభర్తల మధ్యలో Age Gap. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.